Hello everyone, welcome back to Andhra home cooking channel. ఇది వచ్చేసి సండే రోజు చేశానండి. సండే రోజు ఫిష్లు మార్కెట్లో ఫ్రెష్గా దొరుకుతాయి, తీసుకొచ్చేసాము. ఇదిగోండి chepalapulusu చాలా బాగుంటుందండి. ఈజీ ప్రాసెస్లో ఏ మసాలాలు లేకుండా ఎలా తయారు చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా పీసెస్ని బాగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ని పీసెస్కి బాగా పట్టించాలి. ఇది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకున్న తర్వాత ఈలోపు మనం గ్యాస్ మీద ప్యాన్ పెట్టుకోవాలండి. ఇలా వెడల్పాటి ప్యాన్ తీసుకుంటే బెస్ట్ అండి, ఎందుకంటే చేపల పులుసుకి బాగుంటుంది ఇలా వెడల్పు గిన్నె తీసుకుంటే. నేను ఇక్కడ కేజీన్నర ఫిషెస్ అండి, త్రీ మూడు ఆనియన్స్ తీసుకున్నాను. ఇలా సన్నగా కట్ చేసుకోవచ్చు, లేదు అంటే మెత్తగా పేస్ట్ అన్నా చేసేసుకొని వేసుకోవచ్చండి. ఇవి తర్వాత ఇవి ఫ్రై అవ్వనివ్వాలి. కొంచెం ఆగిన తర్వాత ఒక ఐదారు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి వేయాలి. కరివేపాకు కూడా వేసుకోవాలి. నాన్ వెజ్లో కరివేపాకు చాలా స్మెల్ చాలా బాగుంటుందండి, ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇలా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఆనియన్స్ని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఈలోపు మనం చింతపండు నానపెట్టుకున్నాం కదా, ఆ చింతపండుకి గుజ్జు తీసుకుందాం. ఆనియన్స్ ఫ్రై అవ్వాలి తొందరగా అంటే కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ అనేవి తొందరగా ఫ్రై అవుతాయండి. దేంట్లో అయినా సరే ఎగ్ కర్రీలో కానీ ఎప్పుడు చేసుకున్నా ఇలా కొంచెం పసుపు వేసుకుంటే ఆనియన్స్ తొందరగా ఫ్రై అవుతాయి. ఇదిగోండి చింతపండు అయితే నానిపోయింది. మనం ఇప్పుడు ఒక చిన్న బౌల్లోకి తీసుకుందాం. చూసారా, ఇలా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఒకటిన్నర స్పూన్ వేస్తున్నాను. ఎందుకు అంటే ఆల్రెడీ నేను ఫిషెస్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదా, అందుకని ఇక్కడ కొంచెం వేస్తున్నాను. వన్ అండ్ హాఫ్ స్పూన్ వేస్తున్నాను. ఈ పచ్చి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసన పోయేంత వరకు కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి, అటు ఇటు తిప్పుతూ ఉండాలండి. ఇప్పుడు మనము రెండు మూడు టమాటాలు, ఒక రెండు టమాటాలు తీసుకుంటున్నాను. మూడు తీసుకున్నా పర్లేదండి, రెండు అయితే సరిపోతాయి. టమాటాలు కొంచెం తక్కువ వేస్తాను నేను. ఇవన్నిటిని పేస్ట్ చేసుకొనైనా వేసుకోవచ్చు, ఇట్లా పీసెస్గా కట్ చేసుకొనైనా వేసుకోవచ్చు అండి. ఇదండి ఇలా ఆయిల్ పైకి కనిపిస్తుంది కదా. ఇప్పుడు ముందుగా మనం చేసి పెట్టుకున్న చింతపండు రసంని వేసుకుందాం. ఇదండి నేను ఇదే బౌల్తో ఇంకొక బౌల్ వాటర్ కూడా పోస్తున్నానండి. పులుసు ఎక్కువగా కావాలి అని చెప్పాడు మా హస్బెండ్, ఇంకా అందుకని నేను ఎక్కువగా పులుసు పెడుతున్నాను. ఎందుకంటే నేను మా బాబు ఫిషెస్ కన్నా పులుసే ఎక్కువ తింటాం, అది చాలా బాగుంటుంది ఆ టేస్ట్. ఒకటిన్నర స్పూన్ కారం కూడా వేస్తున్నాను. ఆల్రెడీ వన్ స్పూన్ కారం వేసాం, ఎందుకంటే కారం కొంచెం ఎక్కువ పడుతుంది. ఎందుకు అంటే చింతపండు పులుసు పులుపు కదా, పులుపు ఎక్కువగా కారంని చంపేస్తుంది కదండి, అందుకు ఇక్కడ గరం మసాలా వేసానండి ఒకటిన్నర స్పూను. ధనియాల పొడి వన్ స్పూన్ కూడా వేస్తున్నాను. ఇదిగోండి, ఎక్కువ మసాలాలు అయితే లేవు లేవు. ఇదేమో fishmasala వన్ స్పూన్ వేసానండి. ఇప్పుడు పులుసు అంతా బాగా ఉడకబెట్టుకోవాలి. ఫస్ట్ ముందే పీసెస్ అయితే వేసుకోకూడదు. ముందు పీసెస్ వేసుకుంటే తొందరగా పీస్ అనేది మెత్తబడిపోయి విరిగిపోతాయండి. మనం బాగా పులుసు ఉడికిన తర్వాత మనం పీసెస్ వేసుకుంటే పీసెస్ చాలా మంచిగా ఉంటాయండి. ఇదిగో ఇప్పుడు ఇట్లా మూత పెట్టిన తర్వాత ఒక టెన్ మినిట్స్ బాగా ఉడకనివ్వాలి. ఇలా తెల్లుతుందో చూడండి. ఇదిగోండి, ఇప్పుడు మనం పీసెస్ని వేసుకుందాం. కానీ నాకైతే ఫస్ట్లో అస్సలకి రాదు fishfry కానీ fishcurry కానీ, అసలు నాన్ వెజ్ చేయడమే రాదు. కానీ ఇప్పుడైతే చక్కగా చేస్తున్నాను. మనము రాదు అనుకుంటే ఏవి రావండి. మనం ఏవైనా ట్రై చేస్తూ ఉంటేనే ఏ రెసిపీస్ అయినా ఏదైనా వస్తుంది. నేను ఫస్ట్లో కొంచెం ఉప్పు తక్కువ ఉప్పు తక్కువ కావడం, కారం ఎక్కువ కావడం చేస్తూ ఉన్నా. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా చేస్తున్నానండి. ఇలా అయిన తర్వాత ఒక టెన్ మినిట్స్ మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకున్న తర్వాత ఇదిగోండి, ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇదిగోండి బాగా ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. ఇంకా అప్పుడు మనం కొంచెం కొబ్బరి పొడి వేసుకుందాం. ఇలా కొబ్బరి కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నానండి. ఎప్పుడైనా మనము chepalapulusu చేసుకునేటప్పుడు ఇలా గెంటెలతో మాత్రం తిప్పుకోకూడదండి. ఏదైనా క్లాత్ తీసుకొని ఇట్లా మంచిగా గిన్నెనే పైకి ఇట్లా చేయాలి అండి. ఇలా స్పూన్స్ తీసుకొని ఇట్లా చేయకూడదు, ఎందుకంటే పీసెస్ అన్నీ విరిగిపోతాయి అండి. ఇప్పుడు చూసారా, ఇప్పుడైతే నేను గ్యాస్ ఆఫ్ చేశాను. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. పులుసు ఎప్పుడైనా వెంటనే కన్నా మార్నింగ్ ఎప్పుడు ఎర్లీ మార్నింగ్ చేసేసేసుకొని ఆఫ్టర్నూన్కి తింటే చా పులుసు అనేది పీసెస్కి బాగా పడుతుంది. ఇదండి ఈ సండే అయితే మా స్పెషల్ వచ్చేసేసి ఫిష్ అండి. మరి మీరేం చేసుకున్నారు కింద కామెంట్ చేయండి. Thank you for watching friends.